హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే ఫేమస్ బెంగాలీ స్వీట్ నక్షిపీతలు ఎలా చేయాలో చూద్దామండి. మనము యాక్చువల్గా వీటిని కృష్ణుడికి నైవేద్యంగా పెడుతుంటారు, బట్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారని చెప్పేసి నేను డిఫరెంట్ షేప్స్లో దీన్ని చేశానండి. ఇవాళ దీన్ని ఎలా చేయాలో చూసేద్దామండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మూడే ఉన్నాయి. ఆ 3 వచ్చేసి బెల్లం, బియ్యపిండి అండ్ సాల్ట్. ఈ 3 చాలండి. Yummy yummy and sweet Bengali sweet మనం చేసేయచ్చు. సో ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని వాటర్ తీసుకోవాలండి. వాటర్ వచ్చేసి ఒక కప్ బియ్యపిండి తీసుకుంటే 1.5 కప్ వాటర్ తీసుకోవాలి. సో నేను వాటర్ తీసుకుని దానిలో ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని లిడ్ పెట్టేసి ఒక 5 మినిట్స్ బాయిల్ అవ్వనివ్వాలండి. తర్వాత దీనిలో బియ్యపిండి వేసి బాగా మిక్స్ చేయాలి. బియ్యపిండి వాటర్ అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం వాటిని కలుపుతూనే ఉండాలి, ఉండలేమి కట్టకుండా. సో నీట్గా అలాగ మొత్తం కలిపేసేయాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకొని తర్వాత లిడ్ పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ మనం వదిలేయాలండి. తర్వాత దీన్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. దీనిలో కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని ఒక స్మూత్ డఫ్గా ప్రిపేర్ చేసుకోవాలి మనము. ఎందుకంటే ఇది గోధుమ పిండి కాదు కాబట్టి బియ్య పిండి విరిగిపోతుంటుంది కాబట్టి బాగా స్మూత్గా చేసుకోవాలి డఫ్ అయితే. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు డఫ్ని మనం స్మాష్ చేసుకోవాలండి. సో తర్వాత మీడియం సైజ్ బాల్స్ తీసుకొని వీటితోటి మనం నక్షిపీతలు చేసేద్దాము. ఈ బాల్స్ తీసుకొని వీటికైతే అటు ఇటు ఆయిల్ అప్లై చేసుకొని మనం రోల్ చేయాలి. యాక్చువల్గా గోధుమ పిండి అయితే మనకి బాగా స్టిక్కీగా ఉంటుంది కాబట్టి ఈజీగా చేసేయచ్చు. బట్ రైస్ ఫ్లోర్ కాబట్టి కొంచెం కేర్ఫుల్గా రోల్ చేయాలండి, లేదంటే విరిగిపోతుంది. తర్వాత ఒక ప్లేట్లో కొంచెం ఆయిల్ తీసుకొని ఆయిల్ అప్లై చేసి దాని మీద ఈ రోల్ చేసిన డఫ్ని పెట్టేసి మనకు కావాల్సిన డిజైన్ మనం చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ విష్ణు చక్రం చేస్తున్నానండి. ఫస్ట్ ఈ రోల్ని దానిలో పెట్టేసి తర్వాత ఒక చిన్న బాటిల్ మూత తీసుకుంటున్నాను నేనైతే. దీంతో ప్రెస్ చేయొద్దు, జస్ట్ మార్క్ పడేలాగా కట్ చేయకుండా జస్ట్ చిన్నగా ప్రెస్ చేస్తే చాలు. తర్వాత వేరే క్యాప్ తీసుకొని నేను దాన్ని రౌండ్ ఎడ్జెస్ వచ్చేలాగా పూర్తిగా కట్ చేస్తున్నానండి. తర్వాత రిమైనింగ్ డఫ్ అంతటిని మనం రిమూవ్ చేసేయాలి. కంపల్సరీ నక్షిపీతలు అయితే ఈ థిక్నెస్ లెవెల్ ఉండాలండి, లేదంటే అవి రావు, విరిగిపోతాయి. సో మనం ఇంత థిక్గా అయితే చేసుకోవాలి. తర్వాత ఒక టూత్ పిక్ తీసుకొని దాన్ని కొంచెం ఆయిల్ అప్లై చేసి మధ్యలో హోల్ పెట్టాలండి. తర్వాత కర్వ్స్ చేసుకోవాలి. కర్వ్స్ అయితే అంత ఈజీగా రావు, బట్ కొంచెం నిదానంగా పేషెన్స్ తోటి ప్రాక్టీస్ చేస్తే కంపల్సరీ చాలా బ్యూటిఫుల్గా వస్తాయండి.
సర్కిల్ చుట్టూ హోల్స్ కోసం నేనైతే ఇక్కడ పెన్ క్యాప్ది పైన ఎడ్జ్ లిడ్ ఉంటుంది కదా, అది తీసుకున్నానండి. దాంతో అయితే ఆ షేప్ కరెక్ట్గా వస్తుంది. సో ఇదైతే అందరి దగ్గర ఉంటుంది, ఈజీగా చేసేయచ్చు. తర్వాత ఎడ్జెస్ రావడం కోసం నేను స్టార్ షేప్ని తీసుకున్నాను. దీంతో ఈజీగా ఎడ్జెస్ని కట్ చేయొచ్చు. మనకి ఏ షేప్ కావాలంటే దాంతో మనం యూజ్ చేసుకోవచ్చు. నేను స్టార్ షేప్ ఇవ్వాలని చెప్పేసి అది ఇస్తున్నాను, విష్ణు చక్రం కాబట్టి. సో కొంచెం ఎడ్జెస్కి కొంచెం కూడా గ్యాప్ ఇవ్వకుండా టచ్ అవుతూ నీట్గా కట్ చేసుకోవాలండి. అప్పుడే షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఫైనల్ షేప్ అయితే ఇదండి. తర్వాత నేను పిల్లల కోసమని డిఫరెంట్ షేప్స్ యూజ్ చేసి ఇలా కట్ చేశాను. కొన్ని చిక్ షేపు, కొన్ని love shape and panda, star ఇవన్నీ చేశానండి నేను. వాళ్ళైతే చాలా ఇష్టంగా తిన్నారు ఈ షేప్స్ని. మీకు ఏ షేప్స్ కావాలంటే వాటిలో మీరు ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈజీగా వీటిని. సో ఫైనల్గా మన షేప్స్ అన్నీ అయితే రెడీ అయిపోయాయి. వీటికి కావాల్సిన బెల్లం పాకం కూడా మనం తయారు చేసేసుకుంటే ఇప్పుడు సరిపోతుందండి. సో బెల్లం కొలత కూడా ఒక కప్పు బియ్య పిండికి ఒక కప్పు బెల్లం కావాలన్నమాట. బెల్లాన్ని వేసుకొని just 3/4 cup of water తీసుకొని కొంచెం అటు ఇటు తిప్పుతూ ఉండాలి. దీనికి ఏమీ పాకం రావాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆ బెల్లం అంతా కరిగిపోయి లిక్విడ్ లాగా అయ్యేలాగా ఉంచుకుంటే చాలు. తర్వాత దీన్ని అంతటిని స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. ఎందుకంటే దానిలో బాగా డస్ట్ అదంతా ఉంటుంది కాబట్టి మొత్తం అదంతా పోయేంత వరకు లిక్విడ్ లాగా అయిపోయిన తర్వాత దాన్ని స్ట్రెయిన్ చేసేస్తే బెల్లం పాకం రెడీ అయిపోతుంది. ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ఈ నక్షిపీత డిజైన్స్ని మనం వాటిలో వేసేయాలండి. వీటిని అయితే ఒక్కసారి డీప్ ఫ్రై చేయకూడదు, 2 టైమ్స్ చేయాలండి. అంటే ఫస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని కొంచెం చల్లారాక మళ్ళీ డీప్ ఫ్రై చేయాలి. అప్పుడైతే ఇవి కొంచెం క్రిస్పీగా వస్తాయి. తర్వాత నేను అవి తీసి పక్కన పెట్టుకొని ఈ షేప్స్ని వేసాను, అంతలోపు అవి చల్లారుతాయని చెప్పేసి. 2 టైమ్స్ ఫ్రై చేయడం వల్ల ఏంటంటే అవి కొంచెం బాగా క్రిస్పీగా వస్తాయి, కొంచెం లాంగ్ టైం కూడా ఉంటాయి అన్నమాట. ఈ నక్షిపీతల్ని మనము ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఒక 15 డేస్ అలాగా వస్తాయండి. సో వీటిని కూడా ఇంకా నేను తీసేసి పక్కన పెట్టేసుకుంటాను కొంచెం చల్లారేంత వరకు.
తర్వాత మళ్ళీ విష్ణు చక్రాలని నేను మళ్ళీ వేస్తున్నానండి సెకండ్ టైం డీప్ ఫ్రై చేయడానికి. కొంచెం బాగా ముదురు గోల్డెన్ రంగు వచ్చేంత వరకు మనం డీప్ ఫ్రై చేయాలి. అలా చేస్తే బాగా క్రిస్పీగా ఉంటాయి, లోపల ఆ సాఫ్ట్నెస్ అంతా ఏమీ ఉండదు, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. సో ఇలా చేసిన తర్వాత దీన్ని బెల్లం పాకంలో వేసేస్తే సరిపోతుంది. దీనిలో జస్ట్ ఒక 2 మినిట్స్ ఉంచితే చాలండి ఈ బెల్లం పాకంలో, ఎందుకంటే ఎక్కువసేపు ఏమి సోక్ చేయాల్సిన అవసరం లేదు. ఆ డిజైన్ మొత్తానికి, ఆ నక్షిపీత మొత్తానికి కొంచెం అది బాగా సిరప్ పడితే చాలు, అంతవరకు ఉంచితే సరిపోతుంది. ఒక 2 మినిట్స్ నుంచి తీసేస్తాను నేను. తర్వాత వీటిని కూడా బెల్లం పాకంలో వేసేస్తానండి నేను. సో ఇంకా అన్నీ మనకి రెడీ అయిపోతాయి అన్నమాట. ఈ వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో మన ఎమ్మి ఎమ్మి బెంగాలీ స్వీట్ నక్షిపీతలు రెడీ అయిపోయాయండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. Thank you, keep watching.